అమ్మా, పాల ముంజులు స్టార్ట్ చేస్తున్నావా?
స్టార్ట్ చేస్తున్నానమ్మా, అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇదిగో కొబ్బరి అయితే ఇక్కడ పాల ముంజల్లోకి మనం పూర్ణం పెడతాం కదా లోపల, దానికోసం కొబ్బరి ఇలా తురిమేసుకున్నాను
అవును. స్టఫింగ్కి.
పైన కొబ్బరి చెక్కు తీసేసి బ్లాక్ది ఇలా తురిమేసుకున్నాను. ఇప్పుడు నేను కొబ్బరి తీసుకున్నాను కదా, బెల్లం, కొబ్బరి తురుము, దీంట్లో సగం బెల్లం ఉండాలి, సరేనా?
అవును.
కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, తీపిని బట్టి.
ఇది కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాం.
ఎక్కువ వేసుకున్నా కూడా తీపిగా ఉండడం ఇష్టపడతాం కదా మనం అయితే.
అవును.
ఇప్పుడు ఈ రెండు కలిపి పూర్ణం చేసేస్తానే. బెల్లం పూర్ణం కాదు, నౌజు, కొబ్బరి నౌజు అంటారు దీన్ని.
సరే.
పూర్ణాలంటే అవి శనగపప్పుతో చేసేదాన్ని. ఇదిగో ఇప్పుడు కొబ్బరి వేసేస్తున్నాను నేను. ఇదిగో బెల్లాన్ని ఇలాగా ముక్క ముక్కలు కింద చేసుకున్నాను కదా, ఇది డైరెక్ట్ ఇలా వేసేస్తున్నాను.
ఓకే.
మనది చెక్క బెల్లం సూపర్గా ఉంటుంది. కొంచెం వాటరు, అది కరగడం కోసం.
సరే.
అంతే, ఇలా కలుపుకొని పాకం వచ్చేదాకా ఉండాలి. మధు, ఇదిగో చూడు చక్కగా కరిగి ఎలా వచ్చేసిందో. ఇప్పుడు మనం కరెక్ట్ వేసాం కదా, బెల్లం ఎంత కావాలి, కొబ్బరి ఎంత కావాలన్నది. కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇంకా తీపి బాగా తింటామన్న వాళ్ళు కొంచెం వేసుకుని చేసుకోవచ్చు.
తీపి ఎక్కువ తింటామన్న వాళ్ళు.
మనకి ఇది చూడు ఎంత బాగా సరిపోయిందో కరెక్ట్గా కదా. మధు, ఇందులో ఇలాచీ వేసుకోవాలి. ఇలాచీ వేసేస్తున్నా. మధు, మనకి ఇప్పుడు నౌజు రెడీ అయిపోయింది. కొబ్బరి నౌజు. ఇప్పుడు ఇది పాకం, ఈ కొలత, ఈ జిగురు ఇలా తీగ పాకం రావాలి, అవి ఏం లేవు, అర్థమవుతుందా? చక్కగా కొబ్బరి బెల్లం వేసుకోవాలి, అలా దగ్గర పడేదాకా వేసుకోవాలి. ఇదిగో మనకు ఉండ అయ్యేటట్టు. ఇప్పుడు ఇది చల్లారాక ఇంకా గట్టిపడిపోతుంది, అవునా? ఉండ చేసుకునే విధంగా. ఇప్పుడు ఇది చల్లారేదాకా ఉంచేద్దాం, పక్కన పెట్టేద్దాం.
ఓకే.
మధు, ఇప్పుడు మనం పాల ముంజలకి పైన తోపు కావాలి కదా, దానికోసం ఇదిగో నేను బొంబాయి రవ్వ 125 గ్రామ్స్, వరిపిండి అంటే బియ్యం పిండి 125 గ్రామ్స్ తీసుకున్నా, అంటే ఒక కప్పు. అదే కప్పులో సగం అది, కప్పులో సగం ఇది తీసుకున్నాను.
సరే.
అలాగా ఇప్పుడు రెండు కలిపి మిక్స్ చేస్తున్నాను. రెండు సమానంగా ఉండాలి, ఏదేమైనా గ్లాస్ గ్లాస్ అయినా గిన్నె గిన్నె అయినా ఏదైనా సమానంగా ఉండాలి, ఓకేనా? ఈ రెండు ఇలా మిక్స్ చేసేస్తున్నాను చూడు. ఇప్పుడు ఎంత వచ్చిందో గిన్నె వచ్చింది కదా మొత్తానికి.
అవును.
అంటే ఇప్పుడు నేను ఎందుకు మిక్స్ చేశానంటే దీని కొలత ప్రకారం పాలు వేసుకోవాలి మనం ఈ పిండి ఉక్కబెట్టడానికి, అందుకోసం వేసాను.
ఓకే.
ఇంకా ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేస్తాను ఈ పిండిలో. పైన మనకి కొంచెం సాల్ట్ పైన తోపులో వేసుకోవాలి అలాగా.
ఏదో చిటికేడు.
అంతే, కొంచెం ఇలా మిక్స్ చేసుకుని ఇది పక్కన పెట్టుకుని మనం పాలు కాసుకుందాం ఇప్పుడు.
సరే.
మధు, ఇప్పుడు ఈ గిన్నెడి పిండి వచ్చింది కదమ్మా.
అవును.
ఇదిగో ఇలాగే పాలు వేస్తున్నాను. దీంతో రెండు కావాలి మనకి ఇప్పుడు. అర్థమైందా? ఇప్పుడు ఇలా వేసాను కదా, ఇంకో గిన్నె నీళ్ళు వేసుకుందాం మనం. లేకపోతే ఇంకొన్ని పాలు ఉన్నాయి కదా, అవి కూడా ఇవి మిక్స్ చేసి ఇంకో గిన్నె వేసుకుందాం. ఓకేనా?
ఏదేమైనా 1 కప్కి 2 కప్స్ ఉండాలి వాటర్ అన్నది.
రెండు ఉండాలి అంతే. మధు, మిగిలిన పాలు వేసేసుకుని అందులో నీళ్ళు వేసుకున్నాను ఉన్న క్వాంటిటీ.
ఓకే.
ఇప్పుడు ఇది కూడా ఇదిగో రెండోది. ఓకేనా?
ఓకే.
ఇందులో మనం కొంచెం తోపు తీయగా రావడం కోసం కొంచెం షుగర్ వేసుకుందాం. 1, 2, 3, 4. 4 స్పూన్లు. మధు, మనకి ఇప్పుడు పాలు మరుగుతున్నాయి కదమ్మా.
అవును.
ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ కలపాలి, సరేనా?
సరే.
ఉండలు కట్టేస్తుంది లేకపోతేని. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. మంచిగా ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుని గ్యాస్ని ఇలాగా దగ్గరకు వచ్చేదాకా ఉడికించేసుకోవడం. గట్టి పడిపోతుంది చూసావా? అదే మధు, ఇదిగో అమ్మ గట్టి పడిపోయింది కదా ఇలాగా.
అవును.
ఇప్పుడు ఇది చల్లారాలి మనం. మంచిగా పక్కకు పెట్టేద్దాము, ఇంకా గట్టి పడిపోతుంది, మంచిగా చల్లారిపోతుంది. ఈలోగా నేను కొబ్బరి నౌజు ఉండలు చేస్తాను.
సరే.
మధు, చూడమ్మా కొబ్బరి నౌజు ఎంత బాగా వచ్చింది కదా, షైనీ షైనీగా సూపర్గా ఉంది. చక్కగా ఇలా కుదరాలి పాకం అంటే.
చాలా బాగుంది.
ఇప్పుడు నేను నౌజు అంటే ముందు పాకం పెట్టేసి అలా నేను ఏం చేయను, డైరెక్ట్ మన బెల్లం చెక్క బెల్లం కదా మంచిది, చక్కగా కొబ్బరి బెల్లం ఇలా వేసుకుని ఎప్పుడు ఇలాగే చేస్తాను కొబ్బరి నౌజు అంటే. ఇప్పుడు ఇలా బాల్స్ కింద చేసేసుకోవాలి మనం, మనకు కావాల్సిన సైజు.
ఓకే.
ఓకేనా మధు? ఇప్పుడు అలా ఉండలు చేసేసుకోవాలమ్మా అన్నీని.
సరే.
ఇక్కడ పూర్ణం మనకి పైన పూర్ణం కాదు, పైన తోపు చల్లారిపోయింది మంచిగా. ఇప్పుడు మనకి ఇలా ముట్టుకుంటే చేతికి అంటుకుంటా ఉంటుంది. అప్పుడు ఆయిల్ కానీ నెయ్యి, ఇప్పుడు స్వీట్ కదా నెయ్యి పెట్టేద్దాం, ఏముంది. ఇలా పెట్టుకుని ఇలా అద్దుకుంటే మనకి చేతికి అంటుకోదు. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని మనం మధు, ఈ ఉండ మీద ఎక్కువ ఉండాలి ఇది పైన తోపు, ఎందుకంటే అది ఇందులో పెట్టి మనం మొత్తం కవర్ చేయాలి కదా, అందుకని. ఇగో ఇప్పుడు మొత్తం మనం ఇలా అనుకొని చక్కగా ఇగో ఈ బాల్ని ఇందులో పెట్టేసి మొత్తం చక్కగా కవర్ చేసేసుకోవాలి, సరేనా? బూరిలాగా మంచిగా రౌండ్ వచ్చేయాలి, మైసూర్ బోండాలాగా. ఏంటి?
ఓకే.
ఇంతేనమ్మా. ఇలా సాఫ్ట్గా పగులు లేకుండా మంచిగా ఇలా అన్నీ చేసేసుకోవాలి. ఏంటి?
సూపర్. ఎంత సాఫ్ట్గా వచ్చింది చూడు.
అదే అంటే మనం ఇలా చేసుకోవాలి, మంచిగా పగులు లేకుండా సాఫ్ట్గా ఇలా ఉంటుంది. ఓకేనా?
మా ఎంత బాగా వచ్చాయమ్మా.
బాగా వస్తాయి మరి, ఇలా చేసుకోవాలి.
ఎంత స్మూత్గా సాఫ్ట్గా భలే ఉన్నాయి.
సాఫ్ట్గా ఇలా అన్నీ చేసేసుకోవాలి మరి. పిండి అంతా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా వస్తే అలా వచ్చేస్తాయి. అంతే. టిక్కిన్ టిక్కిన్ సున్నుండలు.
ఏ నువ్వు అలా గుర్తు తినాలనిపిస్తుంది మళ్ళీ మాకు.
అవునా? మరి ఉండు, సంక్రాంతి వస్తుందిగా, సున్నుండలు కూడా తింటావు.
సూపర్.
సూపర్. మధు, ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయినాయి చక్కగా. ఇది ఒక్కటే మిగిలింది లాస్ట్లో పిండి. చిన్న లడ్డు ఇలా చేసాను నేను.
ఓకే.
ఇప్పుడు ఏం చేసుకున్నాను, ఇక్కడ ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు అది కాగిందా లేదా అన్నది ఇది వేసి చూస్తాను, సరేనా?
పర్ఫెక్ట్.
పర్ఫెక్ట్. మధు, ఇవి కూడా వేసేస్తున్నానమ్మా ఒక్కొక్కటి.
సరే.
ఇంకా వేయద్దు నూనె ఇక్కడ నుంచి వచ్చేస్తుంది బయటికి. చిన్నది పెట్టాను. మధు, ఇలా స్లోగా కలుపుకుంటూ కదపాలి, మరి అన్ని వైపులా వేగాలి కదా కరెక్ట్గాని, అందుకని ఇలా తిప్పుకుంటూ వేపుకోవాలి.
అవును. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా. ఇది చూడప్పుడే కలర్ వచ్చేసింది మంచిగా. మధు, ఇదిగో ఈ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి.
సూపర్.
సూపర్. ఇప్పుడు తీసేసుకోవాలి జాగ్రత్తగా. మనం పెద్ద ముగ్గులు వేసుంటే ఒకటే దెబ్బకి అయిపోను అన్నీని, చిన్న దాంట్లో వేసాను, సర్లే వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవి కూడా పెద్ద ముగ్గుడు అయితే చక్కగా అన్నీ ఒకసారి వేసేసేది అయిపోను.
మా మూకుడు మార్చేసేవేంటమ్మా?
మరి మార్చకపోతే అమ్మా, చిన్న దాంట్లో రెండు నాలుగు ఎలా వేసి ఆపిన ఎంతసేపు అవుతుంది? ఇంకా సరే, దీంట్లో పిండి ఒక్క పెట్టేశాను కదా.
అవును.
ఇంకా అది ఇంకా కడిగేసి ఆ నూనె ఇందులో వేసేసి ఇంకొంచెం నూనె వేసి ఇగో వేపేస్తున్నాను ఒకేసారి, లేకపోతే టైం పట్టేస్తుంది కదా బాగానే. ఆ ముందే ఇది పెడదును నేను, ఇందులో పిండి ఒక్క పెట్టకుండా ఉండుంటే. మధు, ఇగో పాల ముంజలు రెడీ.
సూపర్.
సూపర్, అదిరిపోయినాయి కదా.
ఎంత రౌండ్ రౌండ్గా ఎంత బాగున్నాయో.
సూపర్ వచ్చినాయి. ఎలా ఉన్నాయండి?
చాలా చాలా సూపర్ ఉన్నాయి.
సూపర్. మధు, ఇదిగో నువ్వు తినమ్మా. సాయి, ఇదిగో.
ఏంటి మా, మైసూర్ బజ్జీ ఇది?
ఆ? పాల ముంజలు రా, మైసూర్ బజ్జీ అంట. అంటే రౌండ్ రౌండ్ వచ్చినాయనా? పాల ముంజలు ఏదో కొత్తగా తింటున్నట్టు చెప్తావేంట్రా?
ఆ పూర్ణంతో ఇది తింటుంటే బాబా సూపర్ ఉంది.
కానీ ఎంత బాగా వచ్చినాయో, సూపర్.
బా, సూపర్ ఉన్నాయమ్మా.
స్వీట్ పైన కూడా మనం తోపులోను చక్కెర వేసాం కదా మధు, దాని స్వీట్నెస్ అది కూడా తగులుతుంది.
అసలు లోపల పూర్ణమా అదిరిపోయింది, ఆ పైన దాంతో సూపర్ ఉంది.
పాల ముంజులు అదిరిపోని, స్వీట్ నౌజు సూపర్ ఉంది.
అసలు ఇలా చేసుకుంటే మనం వదిలిపెట్టం ఇంకా.
కానీ చాలా రోజులు అయింది కదా మనం చేసుకుని. వాళ్ళు అడిగారు కాబట్టి చేశాను, అసలు ఎప్పుడో చేశాను నేను ఇవి.
ఎంత బాగుంది ఏంటమ్మా బాబా, సూపర్ ఉంది.
చాలా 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 బాగుంది.
చాలా రోజుల తర్వాత చేశాను. అదిరిపోయి.
పైన కోటింగ్ కూడా చాలా వేసావు కదా, క్రిస్పీ క్రిస్పీగా.
ఈ తోపుతో
స్వీట్ అదిరిపోయింది, అన్ని కరెక్ట్గా సరిపోయినాయి.
సాఫ్ట్నెస్ ఎంత సాఫ్ట్ గా ఉందంటే మంచిగా సూపర్.
అదిరిపోయింది.
సూపర్ ఉన్నాయి.